ఈరోజు బౌరంపేటకు సంబంధించిన 200 గజాల ప్లాట్కు ఒక క్యాండిడేట్ వచ్చి రిజిస్ట్రేషన్ కోసము మా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఫోటో దించుకున్నాక అతన్ని విచారించగా అతడు తడబాటుకు గురయ్యాడు. అతన్ని వివరంగా అడిగితే అతడి పేర్లు తప్పు చెప్పడము, తడబాటుకు గురి కావడము. ఆ తర్వాత నేను ఆధార్ హిస్టరీ అవన్నీ అప్డేట్ చూసుకున్న తర్వాత వచ్చిన క్యాండిడేట్ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తే నేను ఇక్కడ సూరారం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్ యాక్షన్ పోలీస్ వాళ్ళు తీసుకుంటారని తెలుపుతున్నాను.
ఎక్కడ పర్సన్ అని చెప్పింది సార్ అతను?
ఆయన తూర్పుగోదావరి డిస్టిక్కు సంబంధించిన పర్సన్ అని చెప్పాడు.
ఏం పేరు సార్?
ప్రాపర్టీ వచ్చేసి బౌరంపేట.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారు సార్?
ఒక ఆయననే అమ్మిన ఆయన ఒక ఆయన, కొన్న ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. విట్నెస్లు ఇద్దరు ఉన్నారు.
ప్రాపర్టీ బోరంపేట, మల్లంపేట.
మల్లంపేట 200 గజాలు.
ఎన్ని గజాలు సార్ అది మొత్తం?
ఈరోజు బౌరంపేటకు సంబంధించిన 200 గజాల ప్లాట్కు ఒక క్యాండిడేట్ వచ్చి రిజిస్ట్రేషన్ కోసము మా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఫోటో దించుకున్నాక అతన్ని విచారించగా అతడు తడబాటుకు గురయ్యాడు. అతన్ని వివరంగా అడిగితే అతడి పేర్లు తప్పు చెప్పడము, తడబాటుకు గురి కావడము. ఆ తర్వాత నేను ఆధార్ హిస్టరీ అవన్నీ అప్డేట్ చూసుకున్న తర్వాత వచ్చిన క్యాండిడేట్ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తే నేను ఇక్కడ సూరారం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్ యాక్షన్ పోలీస్ వాళ్ళు తీసుకుంటారని తెలుపుతున్నాను.
ఎక్కడ పర్సన్ అని చెప్పింది సార్ అతను?
ఆయన తూర్పుగోదావరి డిస్టిక్కు సంబంధించిన పర్సన్ అని చెప్పాడు.
ఏం పేరు సార్?
ప్రాపర్టీ వచ్చేసి బౌరంపేట.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారు సార్?
ఒక ఆయననే అమ్మిన ఆయన ఒక ఆయన, కొన్న ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. విట్నెస్లు ఇద్దరు ఉన్నారు.
ప్రాపర్టీ బోరంపేట, మల్లంపేట.
మల్లంపేట 200 గజాలు.
ఎన్ని గజాలు సార్ అది మొత్తం?
ఈరోజు బౌరంపేటకు సంబంధించిన 200 గజాల ప్లాట్కు ఒక క్యాండిడేట్ వచ్చి రిజిస్ట్రేషన్ కోసము మా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఫోటో దించుకున్నాక అతన్ని విచారించగా అతడు తడబాటుకు గురయ్యాడు. అతన్ని వివరంగా అడిగితే అతడి పేర్లు తప్పు చెప్పడము, తడబాటుకు గురి కావడము. ఆ తర్వాత నేను ఆధార్ హిస్టరీ అవన్నీ అప్డేట్ చూసుకున్న తర్వాత వచ్చిన క్యాండిడేట్ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తే నేను ఇక్కడ సూరారం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్ యాక్షన్ పోలీస్ వాళ్ళు తీసుకుంటారని తెలుపుతున్నాను.
ఎక్కడ పర్సన్ అని చెప్పింది సార్ అతను?
ఆయన తూర్పుగోదావరి డిస్టిక్కు సంబంధించిన పర్సన్ అని చెప్పాడు.
ఏం పేరు సార్?
ప్రాపర్టీ వచ్చేసి బౌరంపేట.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారు సార్?
ఒక ఆయననే అమ్మిన ఆయన ఒక ఆయన, కొన్న ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. విట్నెస్లు ఇద్దరు ఉన్నారు.
ప్రాపర్టీ బోరంపేట, మల్లంపేట.
మల్లంపేట 200 గజాలు.
ఎన్ని గజాలు సార్ అది మొత్తం?
ఈరోజు బౌరంపేటకు సంబంధించిన 200 గజాల ప్లాట్కు ఒక క్యాండిడేట్ వచ్చి రిజిస్ట్రేషన్ కోసము మా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఫోటో దించుకున్నాక అతన్ని విచారించగా అతడు తడబాటుకు గురయ్యాడు. అతన్ని వివరంగా అడిగితే అతడి పేర్లు తప్పు చెప్పడము, తడబాటుకు గురి కావడము. ఆ తర్వాత నేను ఆధార్ హిస్టరీ అవన్నీ అప్డేట్ చూసుకున్న తర్వాత వచ్చిన క్యాండిడేట్ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తే నేను ఇక్కడ సూరారం